ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, దసరా పండుగ రోజునే జమ్మి చెట్టుని మనం పూజించాలా అని చెప్పేసి ఎక్కువ మందికి సందేహము అనేది కలుగుతూ ఉంటుంది. అయితే దసరా పండుగ రోజు జమ్మి చెట్టుకి పూజ చేయడం వెనుక పాండవుల యొక్క అజ్ఞాతవాసం కథ మరియు శ్రీరాముడి కథ, ఈ రెండు కూడా ముఖ్య కారణాలు మనకు కనబడుతున్నాయి. ఈ చెట్టుతో సంబంధం ఉన్న శ్రేయస్సును మరియు విజయాన్ని సూచిస్తూ ఉంది. అలాగే దుర్గామాతను, అపరాజితా దేవిని పూజించటము దీని ప్రాముఖ్యతను మరింత పెంచుతూ ఉంటుంది. పాండవులు తమ 13వ వనవాస సంవత్సరంలో తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద దాచిపెట్టుంచారు. విజయదశమి రోజున మళ్ళీ వాళ్ళు తమ ఆయుధాలను తిరిగి తీసుకొని వచ్చారు. ఆయుధాలని తిరిగి పొందటం అనేది జరిగింది. ఇది వారి విజయాన్ని సూచిస్తుంది. ఈ కథ ఆధారంగా దసరా నాడు జమ్మి చెట్టును పూజించి శ్రేయస్సు విజయము కోసము ప్రార్థిస్తారు. శ్రీరాముడు రావణ సంహారానికి బయలుదేరే ముందు అపరాజితాదేవిని, జమ్మి చెట్టును పూజించి విజయం సాధించాడు. అలాగే జమ్మి చెట్టుకు పూజ చేయడం వలన శ్రేయస్సు ఐశ్వర్యం లభిస్తాయి అని చెప్పేసి నమ్ముతాము. దసరా నాడు దుర్గాదేవిని పూజించి జమ్మి చెట్టును దర్శించుకుంటారు. దసరా రోజున జరిగేటువంటి అపరాజిత పూజలో భాగంగా జమ్మి చెట్టుకి ప్రత్యేక పూజలు అనేవి చేస్తాము. సమీ సమేతసే పాపం సమశత్రు వినాశనం అనేటువంటి శ్లోకాన్ని అది జమ్మి చెట్టు చుట్టూ అన్నమాట ప్రదక్షిణ చేస్తూ చదువుతారు. దసరా రోజు జమ్మి చెట్టు వద్ద గుమ్మడికాయ లేదా ఇతర పండ్లను సమర్పించి పెద్దలకు జమ్మి ఆకులను ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటము అనేటువంటిది కూడా జరుగుతుంది. యథార్థంగా మనం గమనిస్తూ ఉంటే కొన్ని ప్రదేశాల్లో తప్పనిసరిగా జమ్మి ఆకుల్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు. అలా అంటే దాన్ని వాడు బంగారము అని అంటారు. వాస్తవంగా జమ్మి ఆకుల్ని బంగారం అంటారు. బంగారము అనేటువంటిది పెద్దవాళ్ళకి ఇచ్చి వాళ్ళ పాదాలకి నమస్కారం చేయటం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో. అన్ని ప్రాంతాల వారు అలా ఏం చేయరు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ విధంగా చేస్తూ ఉంటారు. మాకు ఇక్కడ ఎక్కువ మంది తీసుకొచ్చి ఇస్తుంటారు. యథార్థంగా నాకు వాస్తవంగా చాలా మంది తీసుకొచ్చి ఇస్తుంటారు. ఆ జమ్మి నాకు వచ్చిన సంవత్సరంలో అంటే కొత్త తెలియదు, ఇట్లా జమ్మి ఆకులు ఇచ్చి ఇది బంగారము అని చెప్పేసి యథార్థంగా ఆశీస్సులు తీసుకునేవారు. తర్వాత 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 ఈ కథలు కావచ్చు, ఇవి కావచ్చు, ఓకే, ఇది వాళ్ళు అంత పవిత్రంగా చక్కగా బంగారంతో సమానంగా అన్నమాట భావించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటము. ప్రతి సంవత్సరం వాళ్ళ ఆశీస్సులు అనేటువంటి ప్రతి సంవత్సరం పెద్దవాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. అది యథార్థంగా చాలా చాలా మంచిదే, మంచి పద్ధతి. ఇప్పటికీ కూడా మాకు ఇంకా చాలా సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి ఇచ్చి వెళుతూ ఉంటారు. అమ్మగారు మీకు అది ఇచ్చిన తర్వాత మాకు చాలా చాలా బాగుంది, మా ఆశీస్సులు బాగా ఫలించాయి అని చెప్పేసి వాళ్ళు చాలా దూరాల నుంచి కూడా వచ్చి ఇస్తుండేవాళ్ళు. సో ఏది ఏమైనా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచి పద్ధతి నాన్న.